బాసు సేవ పారాయణ. రచన అరిపిరాల సత్యప్రసాద్. ఒకరోజు ఉన్నట్టుండి నాకు ఫోన్ వచ్చింది. అన్నయ్య, నేను సుమతిని మాట్లాడుతున్నాను, ఒకసారి ఇంటికి వస్తారా, మీతో మాట్లాడాలి అంది సుమతి. ఆ అమ్మాయిది మా ఊరే, నాకు దూరపు బంధువు కూడా. సంవత్సరం క్రితమే మా ఆఫీసులో పనిచేసే నారాయణతో పెళ్ళయింది. దాంతో ఒకటి రెండు సార్లు మా ఇళ్ళ మధ్య రాకపోకలు కూడా సాగాయి. ఆ అమ్మాయికి అన్న అండ నేనేనని మా ఊర్లో అంతా అనుకుంటున్నారు కాబట్టి వెంటనే బయలుదేరాను. నారాయణ గురించి నాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి సుమతి నాతో మాట్లాడబోయే విషయం నాకు ముందే తెలుసు. విశ్వాసం అనేది కుక్కకే కాదు మనుషులకి కూడా ఉండాలని ప్రగాఢంగా విశ్వసించేవాడు మా నారాయణ. అయితే ఆ విశ్వాసాన్ని ప్రదర్శించే విషయంలో కూడా కుక్కనే ఆదర్శప్రాయంగా తీసుకున్నాడు వాడు. బాస్ దగ్గర నిలబడడం దగ్గర నుంచి గాలి పీల్చడం, వదలడం లాంటి వాటికి కూడా ఒక పరిధికి లోబడి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి ఇబ్బంది కలగకుండా చూడగలగటం నారాయణకి వెన్నతో పెట్టిన విద్య. అసలు బాస్ ముందు గాలి పీల్చడంలో కూడా ఒక నిర్దిష్టమైన నాదం ఉంది, ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. నాలుక పూర్తిగా చాపి చాపకుండా గొంతులో నుంచి గాలిని వదులుతూ పీలుస్తూ ఉంటే అన్నాడు ఒకసారి నాతో మందు కొడుతూ. అందుకేరా నీకు కుక్కకి దగ్గర పోలిక అని ఆఫీసులో అంతా అనుకుంటున్నారు చెప్పాను నేను. ఆఫీస్లో బాస్ చటర్జీ దగ్గరకు వెళ్ళినప్పుడల్లా అతని మెల్లో టై సరిగ్గా కుక్క తోకలాగే ఊగుతుంటుందని చాలామందే చెప్పుకోగా విన్నాను నేను. ఏడ్చారు, ఎవరేమన్నా మనం పట్టించుకోం కదా అంటూ నవ్వేశాడు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అంటూ తను చెయ్యాలనుకుని చేసేయడమే నారాయణ లక్షణం. దీనివల్ల నష్టాల కన్నా లాభాలే ఎక్కువ అని వాడి అభిప్రాయం. గత కొన్ని దశాబ్దాలుగా విపరీతమైన బాసు ప్రేమను ప్రదర్శిస్తూనే ఉన్నాడు నారాయణ. పదవులు మారినా బాసులే మారినా ఈ బాసు సేవా పారాయణ తత్వానికి అనువంతైనా లోటు రానివ్వలేదు నారాయణ. ఎప్పుడో ఉద్యోగంలో చేరిన మొదట్లో ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళి వస్తూ వస్తూ బాసు కోసమని రెండు బాటిల్ ఫ్రీ మందు తీసుకొచ్చాడు. అంతే, ఆ బాసు ఉన్నంతకాలం ఆ మత్తులో నుంచి బయటపడిందే లేదు. దాంతో ఈ బాసు సేవ యొక్క మహిమాన్వితమైన శక్తిని తెలుసుకున్నాడు. అందుకే ప్రమోషన్లు, బోనస్లు, ఇంక్రిమెంట్లు వంటి పెద్ద పెద్ద లాభాలే కాకుండా చిన్నపాటి ఏసీ క్యాబిన్, అందమైన సెక్రటరీ, శ్రావణ మంగళగౌరీ వ్రతంతో సహా క్యాలెండర్లో ఉన్న ప్రతి పండక్కి పబ్బానికి సెలవులు వంటి అనేకానేక ప్రత్యేక ప్రయోజనాలు పొందాడు వాడు. నారాయణ చేసే బాసు సేవనం మహిమ ఎంతదంటే, ఏ కొత్త బాసు వచ్చినా మొదటి దండ మనవాడే వేస్తాడు. పాత బాసును సాగనంపుతూ సభ ఏర్పాటు చేసి ఆయన్ని ఆకాశానికి ఎత్తేస్తాడు. పాత బాసు తెలుగు సినిమాకి చిరంజీవి లాంటి వాడని, తమిళ సినిమాకు రజనీ లాంటి వాడని, హిందీ సినిమాకి ఏకంగా అమితాబ్ బచ్చన్ అని చెప్పేస్తాడు. అవకాశం లేదు కానీ లేకపోతే ఏ భారతరత్నో పరమవీర చక్రో ప్రకటించినా ప్రకటించేవాడు. ఆ తరువాత బాసు వెళ్ళిపోతున్నందుకు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు, ఎక్కిళ్ళు పెడతాడు. వాణ్ణి సముదాయించడానికి ఐదారుగురు అవసరం అవుతారు. ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే వెళ్ళిపోతున్న బాస్ కన్నీళ్లు తుడుచుకుని వస్తున్న బాస్కి నారాయణ గురించి వివరిస్తాడు. నా కన్నబిడ్డ లాంటివాడు అని, నువ్వు కూడా వాణ్ణి అలాగే చూసుకోవాలని చెప్పి ఆఖరికి ఒట్టు కూడా వేయించుకుంటాడు. దాంతో ఆఫీసు ఫర్నిచరు స్టాక్తో పాటు నారాయణ బాసు సేవనం కూడా హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. కొత్త బాసు సేవా కార్యక్రమాలు ఇల్లు వెతకడంతో ప్రారంభమవుతాయి. సార్, మీరు ఊరికి కొత్త కదా, పోనీ ఈ ఆదివారం చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం తీసుకెళ్ళనా? పాపం పిల్లలు ఎంజాయ్ చేస్తారు అంటూ ఒక ప్రతిపాదన పెడతాడు. బాసు తలాడిస్తాడు. ఆ ఆదివారం సాలార్జంగ్ మ్యూజియంలో గంటలు కొట్టే గడియారం దగ్గర చేరేసరికి బాసు భార్యని ఆంటీ అనో, పిన్నిగారు అనో, మరీ సెంటిమెంట్ వర్కౌట్ అయితే అమ్మ అనో పిలిచేస్తాడు. బాసు వైపు అన్నింటికన్నా పెద్ద లివర్, పెద్ద పవర్. ఆ పవర్ కానీ మనకి చేతికి చిక్కిందా ఇక మనం హ్యారీ పోటర్తో సమానం. మన రామదాస్ కూడా మేడంతో నన్ను బ్రోమని చెప్పవే అని రికమెండేషన్ చేయించుకున్నాడు, గుర్తులేదా అంటూ ఆ టెక్నిక్ వివరించాడు నాకు. ఇలాంటి నారాయణ గురించి సుమతి ఏం చెప్పబోతోందో ఊహించడం పెద్ద కష్టమా చెప్పండి. మీ మిత్రుడితో చాలా కష్టంగా ఉంది అన్నయ్య అంది నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే. టీ లాంటి పనికి ఆహార పథకం ఏదీ ప్రకటించకుండా నేరుగా విషయానికి వచ్చేసిందంటే పరిస్థితి తీవ్రంగా ఉందని నాకు అర్థమైంది. ఏమిటమ్మా, ఏం జరిగింది అడిగాను నేను. ఏముందన్నయ్యా, మీకందరికీ ఆరు గంటలకు ఆఫీస్ అయిపోతే ఆయన అసలు పని అప్పుడే మొదలవుతుంది. బాసుని తన కారులో స్వయంగా ఇంట్లో దించడం, అవసరమైతే వాళ్ళ కోసం సినిమా టికెట్లు తీసుకోవడం, పార్కుల్లో పిల్లల్ని ఆడించడం, అమ్మగారి కోసం బియ్యపిండో ఇడ్లీ పిండో మిషన్లో ఆడించడం, ఇలా ఉంది ఆయన వరస. ఇల్లు లేదు, సంసారం లేదు, అసలు నేను ఒక దాన్ని ఉన్నానని సంగతి కూడా గుర్తురాదు చెప్పింది ఆమె.
నేను నిట్టూర్చి, నాకు తెలుసమ్మా, ఆఫీసులో కూడా ఇవే కంప్లైంట్లు. చెయ్యాల్సిన పని చెయ్యడు. అవసరం ఉన్నా లేకపోయినా బాసును పొగడటం, ఆ పొగడ్తతోనే ఏ పని చేయకుండానే గడిపేయటం, ఇది ఆయన చేసే ఉద్యోగం చెప్పాను నేను. సుమతికి డోలు మద్దెల సామెత ఏదో గుర్తొచ్చినట్లు ఉంది. అందుకే ఏ సమాధానం చెప్పకుండా ఆలోచనలో పడిపోయింది. ఒక ఐదు నిమిషాలు మౌనం తర్వాత తనే నోరు విప్పింది. అసలు సమస్య ఇంకొకటి ఉందన్నయ్యా అంది చిన్నగా. నేను ఏమిటో చెప్పమన్నట్లు తలాడించి సోఫాలో ముందుకు జరిగాను. ఈయనకి కాకా పట్టడం, బాకాలు మోగించడం ఇవన్నీ బాగా అలవాటయ్యాయి. ఇక ఎక్కడికెళ్ళినా ఇదే వరసైపోయింది. ఎక్కడైనా బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళకి అనవసరమైన గౌరవం ఇచ్చి నెత్తికెక్కించుకుంటున్నారు. చిన్న పెద్ద పిల్ల జల్ల ఎవరనీ లేదు. వాళ్ళ పక్కన చేతులు కట్టుకొని నిలబడతారు. వింతగా శబ్దాలు చేస్తూ నాలుక బయట పెడతారు. విశ్వాసం మార్కు కుక్క లక్షణాలు చెప్పాను నేను. అదే మాట మా పిన్ని అంటే నాకు తల కొట్టేసినట్లయింది. ఇంకా దారుణం, ఈ మధ్య నాతో కూడా అలాగే వ్యవహరిస్తున్నారు. అన్నం మార్చినా కూరలో ఉప్పు లేకపోయినా కూడా తెగ పొగిడేస్తున్నారు. మొన్న మధ్య బిర్యానీ ఇంత అద్భుతంగా ఉండటం నీకు తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదు అన్నారు. తీరా తిని చూస్తే అందులో ఉప్పు లేదు బాధగా చెప్పింది సుమతి. నేను ఆలోచించడం మొదలుపెట్టాను. మా బాస్ చలపతికి ఫేర్వెల్ పార్టీ యథావిధిగా నారాయణ శవం లేచిన ఇంట్లోకి వచ్చినట్లు వచ్చాడు. బాస్ చలపతి ముందు నిలబడి బోరు బోరున ఏడ్చాడు. సార్, పది కాలాల పాటు మీకు సేవ చేసుకుని తరించే భాగ్యమే మాకు లేదా? మీరు తలపెట్టిన మహత్తరమైన ప్రాజెక్ట్ పూర్తి చేయలేదే. మీ పిల్లలకి కొత్త సినిమా టిక్కెట్లైనా కొనివ్వలేదే. మేడం గారిని ముత్యాల షాపింగ్కైనా తీసుకెళ్ళలేదే. కనీసం ఒక్కసారి కూడా మిమ్మల్ని మా ఇంటికి భోజనానికి తీసుకెళ్ళలేదే అంటూ ముక్కు చీదాడు. దానికేం భాగ్యమోయ్, రేపే మీ ఇంటికి డిన్నర్కి వస్తున్నాం అంటూ ప్రకటించాడు చలపతి. నారాయణ సంతాప సభ మర్నాడు ఇంట్లో కొనసాగింది. బాసు భోజనం చేస్తున్నంతసేపు పక్కన నిలబడి వింజామరాలు వీచాడు. బాస్ భోజనం అయ్యేదాకా ఎవరూ తినడానికి లేదని నన్ను కూడా నిలబెట్టేశారు. ఎగిరేవి, దూకేవి, ఈదేవి, పాకేవి అనే భేదాలు లేకుండా రకరకాల జంతుజాలాన్ని బలిగా సమర్పించారు. కొసరి కొసరి వడ్డించారు. సుమతిని చూద్దామంటే ఈ వంటంతా వండి వడ్డించి చిరునవ్వులు నటిస్తున్నా లోపల చిటమటలాడిపోతూ ఉంది.
భోజనానంతరం తాంబూలం సమర్పయామి. నేను ఎక్కడికి వెళ్ళినా నీలాంటివాడు దొరకరయ్యా అన్నాడు చలపతి గట్టిగా త్రేనుస్తూ. సార్, ఎంత మాట సార్, వెంకటేశ్వరుడు కన్నా వేరు దైవం దొరుకుతాడు కానీ మీలాంటి బాస్ నా భూతో నా భవిష్యతి అన్నాడు నారాయణ చేతులు జోడిస్తూ. పొగడ్తల్లో భోజనం ఎక్కువ అవడం వల్ల చలపతి పాంటు కొంచెం వదులు చేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ బ్రేవ్ మంటూ ఘీంకారం చేసి అన్నాడు బాస్ చలపతి. అందుకేనయ్యా నిన్ను నాతో పాటే జార్ఖండ్ పంపమని హెడ్ ఆఫీసర్కి రికమెండ్ చేశా. రేపో మాపో ఆర్డర్లు వచ్చేస్తాయి. నారాయణ గుండెల్లో బాంబు పడినట్లయింది. సార్, అదేమిటి సార్, నేను మీతో ఎలా రాగలను సార్? తెలుగువాణ్ణి, పైగా నా ఫ్యామిలీ, సొంత ఇల్లు, పిల్లలు, చదువులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఉంటే ఉన్నాయిలేరా, నీకు వాటన్నింటికన్నా బాసు సేవే ముఖ్యం కదా. నేను చెవిలో చురకంటించాను. అమ్మో జార్ఖండా, నేను రాలేను సార్ అన్నాడు నారాయణ దీనంగా. అదేమిటయ్యా, నాకు నా కుటుంబానికి సేవ చేసుకోవడానికే పుట్టిన హనుమంతుడవన్నావు, మరి సేవ చేసుకునే అవకాశం ఇస్తుంటే రానంటావే అడిగాడు ఆయన. నారాయణ దాదాపు కాళ్ళ బేరానికి వచ్చాడు. వద్దు సార్, ఇక్కడికి కొత్త బాస్ వస్తాడు కదా, ఆయన సేవ చేసుకుంటాను చెప్పాడు ఆఖరి అస్త్రంగా. నాలాంటి బాస్ మరొకడు దొరకడన్నావు? సంహారాస్త్రం వదిలాడు బాసు. నారాయణ ఇరుకున పడ్డాడు. అవునని జార్ఖండ్కి పోలేడు, కాదని కప్పిపుచ్చలేడు. నిజం చెప్పడం మినహా వేరే మార్గం కనిపించట్లేదు. నన్ను వదిలేయండి సార్, బాసును కాకా పడితే పనులవుతాయని ఇలా చేశాను సార్. మీకే కాదు, మీ స్థానంలో ఎవరున్నా ఇలాగే చేసేవాడిని ఒప్పుకున్నాడు. అయితే నాతో పాటు జార్ఖండ్కి రానంటావా అడిగాడు మళ్ళీ రెట్టిస్తూ. మహాప్రభో, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. అయితే ఒక షరతు, నువ్వు ఈ బాసుని కాకా పట్టే ఉద్యోగాన్ని వదిలి అసలు ఉద్యోగమేదో అది చెయ్యి. నువ్వు ఎక్కువగా కాకా పడితే నీ కాక తీర్చమని రాబోయే కొత్త బాసుకు చెప్తాను అన్నాడు చలపతి. బుద్ధొచ్చింది, ఇక ఇలాంటి బుర్ర తక్కువ పని చెయ్యనుగాక చెయ్యను, మా సుమతి మీద ఒట్టు అన్నాడు దీనంగా. చలపతి నా వైపు చూసి తలాడించి, సరే అయితే నీ ట్రాన్స్ఫర్ ఆపమని చెప్తాను అంటూ బయటికి నడిచాడు. సుమతి నా వైపు కృతజ్ఞతగా చూసింది.